జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ మీద చర్యలు తీసుకోరా? అధికారంలో లేనప్పుడు అన్నన్నారు ఇన్నన్నారు, ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకోరు అని చెప్పి జనసేన అధ్యక్షుడిని, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని ట్యాగ్ చేస్తూ చాలామంది నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు చర్యలు తీసుకోమని. కొందరు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఆయన అభిమానులు కూడా ఇటువంటివి ఇటువంటివి అయితే ఖచ్చితంగా ఫేర్ కాదు, ఆయన ప్రవర్తన అసలు కరెక్ట్ కాదు, ఆయన మాట తీరు కరెక్ట్ కాదు, సో దీని మీద ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకుంటేనే బాగుంటుందని చెప్పి జనసేనకు సంబంధించిన కొందరు వాళ్ళు కూడా పెడుతూ ఉన్నారు. ఈ క్రమంలో చాలామంది ఆయన ట్యాగ్ చేసి ఏదో చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తూ ఉంటే, ఆయన్ని ట్యాగ్ చేసి చర్యలు తీసుకోమని డిమాండ్ చేస్తే నో యూస్. ఎందుకంటే ఆయన స్పందించేది ఉండదు, ఏమీ ఉండదు. ఏదో ఇంకా శృతి మించిపోతే ఏదో సస్పెండ్ అదో ఏదని చెప్పి ఆయన ప్రకటన వచ్చేస్తే ఆశ్చర్యమే వస్తుందేమో, అది చెప్పలేము. ఎనిమిది చర్యలు కొడితే ఆయనకు ట్యాగ్ చేస్తూ ఉన్నారు కదా నెటిజన్స్, అదంతా టైం వేస్ట్ ప్రాసెస్. ఈయన మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఎవరిని ట్యాగ్ చేయాలి? గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేయాలి, హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా మేడం గారిని ట్యాగ్ చేయాలి. ఎందుకని ఇక్కడ ఒక విక్టిమ్ కనిపిస్తూ ఉంది, ఒక ఆమె. ఆ ఆడియోలలో వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నారు, తిట్టించుకున్న వాళ్ళు పోనీయండి, వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయనంత వరకు ఎట్లనే చేసుకోనియండి, వాళ్ళు ఆయన తిడుతూ ఉంటే సమ్మగా ఉంది వాళ్ళు సైలెంట్గా ఉన్న వాళ్ళు పోతే పోనీయండి. బట్ ఆ ఆడియోలో ఆ మిగతా అన్ని కథ పక్కన పెడితే, గొలుసు ఎపిసోడ్లు, ఉంగరాల ఎపిసోడ్లు ఇవన్నీ కూడా పక్కన పెడితే, ఒక మహిళ కోటి ఇరవై లక్షలు తీసుకొని నాతో ఉండి నేను రిలేషన్లో ఉండే రకరకాల సంబంధం పెట్టుకోను, కోటి ఇరవై లక్షలు తీసుకొని మోసం చేశాడు అని ఆత్మహత్య ప్రయత్నం చేసింది కదా, దీని మీద చర్యలు ఎందుకు తీసుకోరు? గౌరవనీయులైన హోంశాఖ మంత్రి గారు మీరు ఎందుకు చర్యలు తీసుకోరు? మీ పోలీసులు ఆమె దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అన్న వివరాలు ఎందుకు రికార్డ్ చేయరు? కంప్లైంట్ లేకుండా పోలీసులు పోరా? చెప్పింది ఎవరు? కంప్లైంట్ లేకుండా పోలీసులు ఎందుకు పోకూడదు? ఆ మహిళ మరో సీరియస్ నిర్ణయం తీసుకొని ఇంకేమైనా మళ్ళీ ఇంకేమైనా ఇటువంటి ప్రయత్నం చేసే ఏంటి పరిస్థితి? ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు పోలీసులు ఎందుకు వెళ్ళరు? ఆమె స్టేట్మెంట్ ఎందుకు తీసుకోరు? ఇతని మీద కేసు ఎందుకు పెట్టరు? ప్రభుత్వం స్పందించాలి, ప్రభుత్వం పెద్ద స్పందించాలి. ముఖ్యమంత్రి గారు ఇటువంటివన్నీ కనుక డైరెక్ట్గా ఒక మహిళ విక్టిమ్ సార్ బయటకు వచ్చింది, ఒక మహిళ విక్టిమ్ బయటకు వచ్చింది, ఇందులో రాజకీయం ఏంటి? ఇందులో రాజకీయం ఏంటి? ఆ కిరణ్ అనే అతన్ని సస్పెండ్ చేయాలా లేదా అన్నది వాళ్ళ ఇష్టం, జనసేన పార్టీ ఇష్టం. ఇటువంటి విషయాలు వాళ్ళు పెద్ద సీరియస్గా ఉన్నట్లేదు. వీళ్ళకి సరిపోయిన వాళ్ళు అధికారంలో ఉండి ఉంటే అప్పుడు వీళ్ళకి సీరియస్నెస్ అబ్బో అసలు పర్ఫార్మెన్స్ అదిరిపోద్ది. ఇటువంటిప్పుడు పెద్ద సీరియస్ ఉన్నట్లేదు. ఎక్కడైనా ఇప్పుడు ఎవరి మీద అయినా కనుక అంత చర్యలు తీసుకున్నట్లేముండదు, అడుగుల సమర్థన. ఈయన మీద చర్యలు తీసుకుంటారా లేదా? మా రాజకీయ పార్టీ విధానాల్లో ఇటువంటివి ఏవి ఇటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి అటువంటివి ఏవి లేవు.
అని చెప్పి ఏమనుకుని ఎట్లనో పోనీయండి, వాళ్ళు రాజకీయంగా వాళ్ళ ఇష్టం, నిర్ణయం తీసుకుంటారు లేదా అది అది వాళ్ళ వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి సిస్టమ్ ప్రకారం వాళ్ళకి వదిలేయాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఉంది కదా, సిస్టమ్ ఉంది కదా. ఒక మహిళ విక్టిమ్ బయటకు వచ్చింది, ఆత్మహత్య ప్రయత్నం చేసింది. నాకు ఆశ్చర్యం, ఇంకా పోలీసులు ఆమె దగ్గరికి ఎందుకు పోయి స్టేట్మెంట్ తీసుకోరు? ఎందుకు ఎందుకు తీసుకోరు? ఇంకా హోంశాఖ మంత్రి గారు చెప్పాలి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు స్టేట్మెంట్ తీసుకోలేదు. ప్రభుత్వ పెద్దలు చెప్పాలి, అక్కడ ఉన్న కన్సర్న్ పోలీసులు కూడా చెప్పాలి. ఆమె దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ కూడా తీసుకోరు, ఏం జరిగింది అని. ఇంత సీరియస్గా ఇంత వైరల్ అయితే ఏంటో మరి వీళ్ళ విధానాలు చాలాసార్లు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి నన్ను.